హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుందాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, అల్లం ముక్కలు కరివేపాకు ఎక్కువగా వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి ముందుగా నేను. దాన్ని వేసేసుకుందాం. చక్కగా నాని అవి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. అల్లం ఫ్లేవర్ వచ్చేసి మనకి చక్కగా మంచిగా పడుతుందనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వచ్చి సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర వేసుకుందాము. దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. మనం ముందుగానే ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఆకుకూర కూడా మనం నొక్కి కలుపుకోవటం వల్ల ఏంటంటే ఆకుకూర మనకి కొంచెం మెత్తబడుతుంది, తొందరగా వేగుతుంది. ఇప్పుడు ఒక కప్ వచ్చేసి బియ్యం పిండి వేసుకుందాము. వేసి నీళ్ళు యాడ్ చేయకుండా ముందుగానే మనం ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. ఎందుకంటే మనకి ఆకుకూరలు ఉల్లిపాయల్లో కూడా నీరు ఉంటుంది కాబట్టి తర్వాత చెక్ చేసుకుని సరిపడినన్ని నీళ్ళు పోసుకుని గట్టిగా కలిపేసుకుందాము. ఇప్పుడు చాలా తక్కువగా నీళ్ళు అయితే పడతాయండి, పావు కప్పు లోపలే నీళ్ళు పడతాయి అన్నమాట. చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా వేసుకుని గట్టిగా కలిపేసుకుందాం. అంతేనండి, నీళ్ళు అయితే మనకి సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుని మనం చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసేసుకుని టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాము. మరీ మందంగా కాకుండా చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట థిక్నెస్ అనేది. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పెట్టుకుందాం.
ఇంకొకటి కూడా చూపెడతానండి. చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం పూట అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె వేసుకుందాం. ఇది మరీ మునిగేటట్టుగా నూనె అవసరం లేదండి. షాలో ఫ్రైకి సరిపడా ఉంటే సరిపోతుందనమాట నూనె. పట్నాన్ని వేసుకుని చక్కగా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది టేస్ట్. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి చక్కగా ఎర్రగా కాలుతుందనమాట. లేదంటే వేయగానే పైన కలర్ మారిపోతుంది, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా మార్చి మార్చి రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. చూసారు కదా, చక్కగా ఎర్రగా కాలిందనమాట. మంచి క్రిస్పీగా ఉంది పైన, టేస్ట్ అయితే చాలా బాగుంది. తీసేసుకుందాము. అలానే అన్నీ వేసుకుని మిగతాయి కూడా ఫ్రై చేసుకుందామండి. ఇది ఇంకా కొంచెం పచ్చిదనం ఉందనమాట. దీన్ని కూడా తీసేసుకుందాము. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంత క్రిస్పీగా ఉందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. పెసరపప్పు మనకి చక్కగా నాని కదా, నానిన పప్పు నూనెలో వేగి మంచిగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా ఉందనమాట. లోపల చక్కగా వేగింది, ఎక్కడ పచ్చిదనం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక recipe అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.